Hi friends, welcome back to Naveen Talks two point O. ఈరోజు అయితే మీ అందరికి ఒక ఇంపార్టెంట్ అయిన న్యూస్ చెప్పాలనుకుంటున్నాను. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, ఆల్రెడీ మానిటైజేషన్ అయింది. మానిటైజేషన్ అయిపోయి పిన్ వచ్చి అమౌంట్ కూడా యాడ్ అవుతూ ఉంది. కానీ నాకు తెలియకుండా కొన్ని చిన్న పొరపాట్ల వల్ల కొన్ని చిన్న చిన్న మిస్టేక్లు, ఆ మిస్టేక్లు నాకు తెలియదు, అవి తెలుసుకోకుండా నా యూట్యూబ్ ఛానలే ఎగిరిపోయింది. నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయొద్దండి, మీరు తెలుసుకుంటారనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఆ చిన్న మిస్టేక్స్ ఏంటంటే, నాకు నా ఛానల్లో స్ట్రైక్స్ వచ్చాయి, మూడు స్ట్రైక్స్ వచ్చాయి. యాక్చువల్గా స్ట్రైక్స్ రాకూడదు, మనం ముందుగా తెలుసుకుని దానికి మెయిల్ పెట్టి చేసుకుంటే యూట్యూబ్ వాళ్ళు కన్సర్న్ చేసి ఓపెన్ చేస్తే రిక్వెస్ట్ చేసుకుంటే మేబీ కొన్ని వీడియోలు ఓకే అవుతాయి, కొన్ని వీడియోలు ఓకే అవ్వవు. నాకు అదే తెలియదు, అది తెలియకుండా చేసుకున్న దానివల్ల మూడు స్ట్రైక్స్ పడ్డాయి. దానివల్ల నా ఛానల్ రిమూవ్ అయిపోయింది. కాబట్టి మీరు ఆ ఇన్ఫర్మేషన్ మీకు చెప్తాను, మీరు ఆ పొరపాట్లు ఎవరు చేయొద్దండి. మొదటిగా కాపీరైట్స్ మ్యూజిక్స్ అలాంటివి తీసుకోవద్దండి, వేరే కంటెంట్ పెట్టద్దండి. యూట్యూబ్ గైడ్ లైన్స్ ఇప్పుడు చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి, అందుకనేసి ఓన్ కంటెంటే పెట్టండి. వ్యూస్ వస్తున్నాయి కదా అనేసి ఇప్పుడు కొత్త మూవీస్ వస్తాయి, ఆ మూవీస్ తీసుకొని క్లిప్స్ తీసుకొని వచ్చి యూట్యూబ్లో పెట్టేది. ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ జరుగుతున్నది టీవీలో, ఆ లైవ్ తీసుకొని యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసేది. కొన్ని వ్యూస్ వస్తాయి, వ్యూస్ వస్తున్నాయి కదా అని మీరు ఆనందపడచ్చు, కానీ ఇది మానిటైజేషన్ అవ్వదు, అది మీ ఛానల్కే దెబ్బ. కాబట్టి అలాంటి పొరపాట్లు చేయొద్దు. అదేవిధంగా వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చి మీ ఛానల్లో అప్లోడ్ చేసుకొని వ్యూస్ వస్తున్నాయి కదా మనకేం కాదనుకోవద్దు, అది మానిటైజేషన్ అవ్వదు, దానివల్ల మీకు యూజ్ కూడా ఉండదు, మీకు డబ్బులు రాదు, మానిటైజేషన్ అవ్వదు, జస్ట్ సబ్స్క్రైబర్స్ వస్తారు, దానివల్ల మీకు ఎటువంటి యూజ్ ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఓన్ కంటెంట్, మీ కంటెంట్ ఏముందో, మీ కామెడీ కావాలంటే comedy, food videos, blog videos, ఏదైనా ఓన్ కంటెంట్తోనే మీరు అప్లోడ్ చేసుకోండి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, నాది ఒకే ఒక మిస్టేక్, రెండు స్ట్రైక్స్ మాత్రం నా తప్పు లేదు, ఒక స్ట్రైక్స్ మాత్రమే నేను చేసిన మిస్టేక్. ఒక స్ట్రైక్ ఎందుకు పడిందంటే చిన్న పిల్లోడిది, చిన్న బాబుది జస్ట్ కామెడీ మ్యూజిక్ అప్లోడ్ చేశాను, అది అప్పుడు బాగానే వ్యూస్ వచ్చింది. తర్వాత స్ట్రైక్స్ పడింది, చైల్డ్ అబ్యూస్ సంథింగ్ ఏదో వచ్చింది, దాంతో ఏం లేదు, కానీ ఎందుకు పడిందో మనకు తెలియదు. ఇంకొకటి వచ్చి నేను చేసిన మిస్టేక్ వచ్చి పిల్లల దగ్గర ఒక వీడియో చేయించాను, ఫన్నీ వీడియో లాంటిది. దాంతో నేను తెలియకుండా కత్తి యూస్ చేశాను. ఆ కత్తి యూస్ చేసిన దానివల్ల యూట్యూబ్ ఆ వీడియోని రిమూవ్ చేయని చెప్పింది. అది నేను చూసుకోకుండా వదిలేసా అట్లే. అది డబుల్ స్ట్రైక్ పడింది. ఇంకొక స్ట్రైక్ వచ్చి సేమ్ అదేవిధంగా చిన్నపిల్లలతో ఒక వీడియో పెట్టాను చిన్నపిల్లలతో ఒక వీడియో పెట్టాను అది సేమ్, దాంతో ఏం లేదు. కానీ ఎందుకు పడిందో మేబీ అది మనకి కరెక్ట్గా నాకు ఐడియా లేదు. ఇంకొకటి కాపీరైట్స్ వచ్చాయి. కాపీరైట్ సాంగ్ అప్లోడ్ చేశాను తెలియకుండా మొదట్లో, దానివల్ల స్ట్రైక్ వచ్చేసింది. సో టోటల్గా త్రీ స్ట్రైక్స్ పడ్డాయి. పడిన వన్ వీక్కి ఛానల్ అయితే రిమూవ్ అయిపోయింది. మెయిల్ పెట్టాం, రిక్వెస్ట్ పెట్టాం, తీసుకోలేదు, యాక్సెప్ట్ చేయలేదు. చేసిందంతా వృధా అయిపోయింది. కాబట్టి నేను చేసిన పొరపాటు మీలో ఎవరు చేయకూడదనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో చూసి అవగాహన వస్తుందనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఒక్కరికైనా అవగాహన కల్పించుకొని, అవగాహన తెచ్చుకొని ఇలాంటి పొరపాట్లు మీరు చేయకుండా ఉంటారనేసి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ పాయింట్లు బాగా గుర్తుపెట్టుకొని యూట్యూబ్ ఛానల్లో మీ వీడియోలు అప్లోడ్ చేయండి. నేను చేసిన పొరపాట్లు మీరు చేయొద్దండి. దయచేసి నేను చెప్పింది బాగా అర్థం చేసుకొని వీడియోలు అప్లోడ్ చేసుకోండి. మీ అందరికీ సింపుల్గా అర్థమయ్యేలాగా చెప్పాను అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే మీకు ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి పది మంది మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకి తెలుస్తుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్లు మరిన్ని మీ ముందుకు తీసుకొస్తాను. Please subscribe my channel. Until then, bye.